సభకు నమస్కారం. ఈ రోజున రాజానగరం నియోజకవర్గం సంపత్ నగరం గ్రామంలో రైతు సేవా కేంద్రం పరిశీలించడానికి, ఏదైతే మనం ధాన్యం కొనుగోలు చేస్తున్నామో ఈ ప్రక్రియను కూడా పర్యవేక్షించడానికి మనమంతా కూడా స్వాగతం పలుకుతున్నాం. వేదిక పైన కూటమి నాయకులు, పెద్దలకు, అలాగే వేదిక ముందున్న మహిళలకు, సోదరులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఏదైతే మనం రైతులకు భరోసా ఇచ్చామో, 14,000 కాదు 20,000 ఇస్తాం సంవత్సరానికి అని చెప్పి ఏదైతే వాగ్దానం చేసామో సూపర్ 6లో భాగంగా, దాని నిమిత్తం మనం రెండో విడత కూడా ఇవన్నీ ఒక వారం క్రితమే అందరికీ వేయడం జరిగింది. గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మీరు ధాన్యం కొనుగోలు వ్యవస్థను కనుక చూసినట్లయితే చాలా ఎఫిషియెంట్గా ఎవ్వరికి ఎటువంటి సమస్య లేకుండా పూర్తిగా కూడా రైతుల దగ్గర కొన్నటువంటి వైనం మనం చూసాం. అదేవిధంగా గత సంవత్సరం అయితే అనేక మార్లు మనకి లిమిట్స్ అయిపోయినాయి, మా ధాన్యం కొనుగోలు చేయట్లేదు అని చెప్పేసి ఎమ్మెల్యే గారు దగ్గరికి వెళ్తే రైతులు ఇమీడియట్గా మనోహర్ గారు చెప్పి ఇక్కడ మనకి ఆ లిమిట్స్ పెంచడం కానివ్వండి, ధాన్యం ప్రతి బస్తా కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అధికారులు ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్కసారి గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉందని చెప్పేసి ఒక్కసారి మీరు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ధాన్యం కొనుగోలు చేసినటువంటి ఆ రోజునే 24 గంటల లోపే ప్రతి ఒక్కరికి కూడా ధాన్యం మనకి డబ్బులు పడుతున్నాయి. గత ప్రభుత్వంలో 4 నెలలు, 6 నెలలు, సంవత్సరం పాటు కూడా వేచి చూసినటువంటి వైనం మనం చూసాం. ఒక ప్రభుత్వం అంటే కేవలం కట్టడాలు లేకపోతే భవనాలు కాదు, ప్రభుత్వం అంటే నాయకత్వం వహిస్తున్నటువంటి మనుషులు ఎటువంటి వారు ఒక్కసారి మీరు గమనించాలి. ఉదాహరణకి మన ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా పనిచేస్తున్నారో అహర్నిశలు ఒక్కసారి మీరంతా గమనించాలి. ఇదే సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి వ్యవహారం మీరు చూసినట్లయితే ఇప్పుడు మనకి మంత్రిగా మనోహర్ గారు ఉన్నారు. ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం అనేది, ఆ తేడా అనేది మీకు స్వచ్ఛంగా కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది.
ఈయన పనితీరు ఎట్లా ఉంటుంది, ఈయన ఎఫిషియన్సీ ఏంటి, ఈయన నాలెడ్జ్ ఏంటి, ఈయనకున్న అవగాహన ఏంటి, ఈయన నడవడిక ఎట్లా ఉంది. అక్కడ బూతులు తప్ప ఎటువంటి పని ఉండేది కాదు, వ్యవసాయం పట్ల శ్రద్ధ ఉండేది కాదు. అలాగే వ్యవసాయానికి ముఖ్యమైనటువంటి అంశం నీటి పారుదల. అప్పటికి ఇప్పటికి మీరు చూసినట్లయితే పోలవరం 70% అప్పట్లో పూర్తి చేసాం. మిగతా 2027 నాటికి మనం పూర్తి చేయబోతున్నాం. ప్రభుత్వం ఏ సమస్య లేకుండా తీర్చే విధంగా మీకు పనిచేస్తాం అని హామీ ఇస్తూ, సమయం ఎక్కువ లేదు కాబట్టి మరొక్కసారి ప్రతి ఒక్కరికి, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
DCCB chairman Shri.